హాయ్ హలో అందరికీ. ఈరోజు క్యారెట్ రవ్వ లడ్డు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. ముందుగా బొంబాయి రవ్వని ఒక కప్ తీసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేసి బాగా కలపాలండి. స్మూత్గా అయిపోతుంది కలిపేసరికి ఉండ. ఇలా రెండు చపాతీ ముద్దల్లాగా చేసుకొని ఇలా ప్లేట్కి నెయ్యి అంటించేసి ఇలా చేయాలి చపాతీలాగా. చపాతీ షేప్ అయితే రాలేదండి, ఎందుకంటే అది గోధుమ పిండి, ఇది బొంబాయి రవ్వ కాబట్టి ఇదైతే వచ్చేసాయి. ఇలా రోస్ట్ చేయాలి నెయ్యి వేసి. వాటిని మెత్తటి పేస్ట్ అయితే మెత్తగా మిక్సీ పట్టేయాలి. వాటి బొంబాయి రవ్వతో చేసిన చపాతీ లాంటివి ఇలా నీట్గా క్యారెట్ని ఇలా కడిగేయాలి. ఇలా తురుముకోవాలండి క్యారెట్ని మంచిగా నీట్గా. ఒక బాండీలోకి నెయ్యి వేసి ఇలా క్యారెట్ని కలిపేయాలి. టేస్ట్ మాత్రం సూపర్ ఉందండి, మీరు కూడా ట్రై చేయండి. ఇలా ఇంట్లో పిల్లలు తినరు కాబట్టి క్యారెట్స్ ఇలా రవ్వ లడ్డు, క్యారెట్ రవ్వ లడ్డు లాగా చేసేయండి. రోజుకోటి చాలా ఇష్టంగా తింటారు. ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నా అదే కప్పుతో బెల్లం కూడా వేసి మిక్సీ పట్టేయాలండి. అలా మిశ్రమాన్ని కలిపి మిక్సీ పట్టిన మిశ్రమానితో పాటు ఇలా నెయ్యి వేసిన క్యారెట్ని కూడా కలిపేస్తే రవ్వ లడ్డూని ఎంతో రుచికరమైన రవ్వ లడ్డు రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం సూపర్ ఉంది, మీరు కూడా ట్రై చేయండి. మీ పిల్లలు అందరూ చాలా ఇష్టంగా తినే క్యారెట్ రవ్వ లడ్డు అండి ఇది. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. చూడండి మా బుడ్డోడు ఎంత ఇష్టంగా తింటున్నాడో.
బస్.
మీరు కూడా మీ పిల్లలకి చేసి పెట్టండి. Thank you for watching.